ప్లీజ్.
నేను మనసారా ఎవరిని చంపాలనుకోలేదు. మా ఇద్దరి మధ్య అందరూ అనవసరంగా రావడం వల్లే అందరినీ చంపాల్సి వచ్చింది.
అయ్యో శివ, తను వదిలే శివ, ప్లీజ్. శివ!
నీకు తెలుసా, నువ్వెక్కడని కనిపెట్టడానికి వదిన్ని చంపేశాను.
వదినా?
నేను ఫ్లాట్కి వచ్చి చూసినప్పుడు నువ్వు అక్కడ ఇంట్లో లేవు. వదిన మాత్రం ఒంటరిగా ఉంది. నేను మంచిగా చాలాసార్లు అడిగాను, కానీ తను చెప్పలేదు. అందువల్లే నేను చంపాల్సి వచ్చింది.
ఎందుకు శివ ఇలా చేస్తున్నావు? ఎందుకు?
నాకు తెలీదు. ఈ సమస్య తీరాలంటే దానికి ఒక్కటే దారుంది. మనం చచ్చిపోదాం.
వద్దు శివ, శివ వద్దు. అయ్యో వద్దు శివ. ప్లీజ్.
సారీ దియా, నా వల్ల కావట్లేదు. నేనేం చేస్తున్నాను నాకే అర్థం కావట్లేదు. మనం మాత్రమే ఉండే ప్రపంచానికి మనం వెళ్దామా? పద, వెళ్దామా?
ఇక మనల్ని విడదీయడం ఎవరి వల్ల కాదు. రా, చచ్చిపోదాం. నిన్ను ప్రాణాలతో వదిలేసి నేను మాత్రం చనిపోవాలని చాలాసార్లు ప్రయత్నించాను. మన ఇద్దరు ఒకటిగా చనిపోతే మనం విడిపోవాల్సిన అవసరం ఉండదు కదా. నువ్వు చచ్చేటప్పుడు కూడా నిన్ను ఒంటరిగా వదిలేను. అంత ఇష్టం నువ్వంటే నాకు.
శివ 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 అయ్యో.
ఆ తాడుతి, వాడి చేతులు కట్టండి, వాడి కాళ్ళు కట్టండి, రండి, తాడు తీయండి, రండి, త్వరగా కట్టండి.
శివ
చెప్పేది వినండి, కట్టమంటుంటే గట్టిగా గట్టిగా కట్టు,
ఒకవేళ చనిపోయి ఉంటాడా?
కానీ త్వరగా కట్టండి.
ఏమీ మాట్లాడటం లేదు.
శివ
మైకంలో అనుకుంటా, గట్టిగా కట్టావు కదా. అందరూ రండి, త్వరగా వెళ్ళిపోదాం.
శివ శివ అయ్యో.
పదండి, వెళ్ళిపోదాం.
త్వరగా వెళ్ళిపోవాలి. ఎంత త్వరగా వెళ్తే అంత మంచిది.
అవును,
ఆ బంగ్లాకు వెళ్ళి త్వరగా ఒక అంబులెన్స్ని రప్పించాలి. లేకపోతే నాన్నని రక్షించడం కష్టం.
మేము ఇక్కడికి వచ్చామని మీకెలా తెలుసు?
చాలాసేపు అయినా మీరు తిరిగి ఇంటికి రాలేదని నేను ఆ బంగ్లాకి వెళ్ళి చూశాను. అప్పుడే నాన్న చెప్పారు మీరు ఇటువైపే వెళ్ళుంటారని, ఈ సైకో మీ వెనకే వెళ్ళుంటారని కూడా చెప్పారు.
మాథ్యూ సార్ బాగానే ఉన్నారు కదా?
నాన్నకి ఇప్పుడు ఎలాంటి ప్రమాదం లేదు, కానీ త్వరగా హాస్పిటల్ తీసుకువెళ్ళాలి.
అయితే వెళ్దాం, త్వరగా రండి. వెళ్ళి పోలీసులు పిలవాలి. పదండి, వెళ్దాం, పదండి, రండి, పదండి, రండి, చెప్పేది వినండి, పదండి. వాడు లేచే లోపల వెళ్ళిపోవాలి సిస్టర్, పదండి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.